ప్రజాభవన్లో ప్రజావాణి, గాంధీభవన్లో మంత్రులతో ప్రజల ముఖాముఖి కార్యక్రమాలు సమాంతరంగా కొనసాగుతాయని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. రెండో రోజు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం పూర్తయిన అనంతరం మీడియాతో మాట్లాడిన మహేష్ కుమార్ గౌడ్ తాజా రాజకీయ అంశాలపై స్పందించారు. ప్రజావాణి, మంత్రులతో ముఖాముఖి కార్యక్రమాల నుంచి వచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం సత్వరం పరిష్కరిస్తోందని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. మూసీ ప్రక్షాళనపై స్పందించిన పీసీసీ అధ్యక్షుడు మూసీ అంశంలో ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేయవద్దంటూ హితవు పలికారు. మూసీ ప్రక్షాళనతో హైదరాబాద్ రూపురేఖలే మారతాయని ఆయన పేర్కొన్నారు. మంత్రి పొంగులేటి ఇంటిపై దాడులు కక్షపూరితంగానే జరుగుతున్నాయని చెబుతున్న మహేష్ కుమార్ గౌడ్తో ఈటీవీ ముఖాముఖి.
గాంధీ భవన్లో మంత్రులతో ప్రజల ముఖాముఖి కార్యక్రమము గత బుధవారం నుంచి మొదలైంది. ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగించాలని చూస్తున్నారు. ఈ కార్యక్రమం గాంధీ భవన్లో నిర్వహించడం వల్ల పార్టీ బలోపేతమవుతుందని భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ ఆలోచన చేసిన నూతన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మనతో ఉన్నారు. అసలు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టాలనుకున్నారు? ఆల్రెడీగా ప్రజావాణి కార్యక్రమం కొనసాగుతుంది కొనసాగుతుండగా ప్యారలల్ గా గాంధీ భవన్ లో కూడా ఒక ప్రజావాణి కార్యక్రమం లాంటిది ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్. సార్, ఇక్కడ మంత్రులతో ప్రజల ముఖాముఖి కార్యక్రమం ఎందుకు పెట్టాలనిపించింది?
ముఖ్యంగా గాంధీ భవన్ కాంగ్రెస్ కార్యకర్తల యొక్క నిలయం. మొదట్లో మేము అనుకుంది కార్యకర్తల యొక్క కష్టాల్ని తీర్చడానికి, వారికి ఇబ్బందులు తీర్చడానికి ఈ కార్యక్రమం అనుకున్నాం. కానీ సామాన్య ప్రజలు కూడా గాంధీ భవన్కి వస్తా ఉన్నారు. వారి సమస్యను కూడా తీర్చే ప్రయత్నంలో మంత్రులు తలముఖలే ఉన్నారు. మా ఉద్దేశం వల్ల ప్రభుత్వానికి కార్యకర్తలకి అగాధం తగ్గించి కార్యకర్తల్ని మంత్రులకు దగ్గర చేయడం, తద్వారా ప్రభుత్వానికి దగ్గర చేయడం, వారికి ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం అనేటువంటి ఒక నిదానంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. నేను బాధ్యత తీసుకున్న రోజు ఈ సూచన చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ అందరూ సానుకూల స్పందించడమే కాకుండా ముఖ్యమంత్రి గారి చొరవతో మంత్రులంతా కూడా ఇవాళ గాంధీ భవన్కి రెండో రోజు మొదటి రోజున సీనియర్ కాంగ్రెస్ నాయకులు దామోదర నరసింహ గారు రావడం జరిగింది. వారు దాదాపు నాలుగున్నర గంటలు కూర్చొని అక్కడికక్కడ దాదాపు ముప్పై ఐదు సమస్యలు తీర్చడమే కాకుండా ఇంకొక రెండు వేల రెండు వందల ఎనిమిది అర్జీలు తీసుకోవడం జరిగింది. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు వేలాదిగా మంది తరలి వస్తా ఉన్నారు. నేను ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. మీరు తొందరపడి ఎగబడి రావాల్సిన అవసరం లేదు. వచ్చేవారు కూడా రాజకీయ పదవుల కోసమో మీ బదిలీలు ట్రాన్స్ఫర్ల కోసమో రాకండి. బదిలీలు ట్రాన్స్ఫర్లు రాజకీయ పదవుల కోసం కాదు ఇది వేదిక పెట్టింది. నిజంగా అట్టడుగున్నటువంటి ప్రజానికం, కాంగ్రెస్ కార్యకర్తలు బాధపడుతూ తీర్చలేని సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వ పరంగా పరిష్కారం అంటే అవకాశం ఉంటే వాటిని పరిష్కరించడానికే మంత్రులు గాంధీభవన్కి వస్తా ఉన్నారు.
గతంలో మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు చాలాసార్లు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. కానీ కార్యరూపం దాల్చలా. మీరు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాతనే ఇది కార్యరూపంలోకి వచ్చింది. దీన్ని ఎలా చూడొచ్చు?
ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి కూడా ఈ విషయంలో సానుకూలంగా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఆలోచన వారిదే. ప్రగతి భవన్లో, ప్రజాభవన్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. చాలా మంది ప్రజా ప్రజాభవన్కి వెళ్లి సమస్యలు విన్నవించుకుంటా ఉన్నారు. ఇంకొక వేదిక, ఇంకొక కౌంటర్ ఇక్కడ పెట్టినాం. సో ప్రజలకు వెసులుబాటు కోసం ఈ గాంధీ భవన్లో తీసుకొచ్చినాం. కానీ దానికి ప్రత్యామ్నాయం లేక ప్యారలల్ ఆర్గనైజేషన్ కాదు. ఆ కార్యక్రమం ప్రభుత్వ పరంగా నడుస్తుంది, పార్టీ పరంగా గాంధీ భవన్లో ఈ కార్యక్రమం నడుస్తుంది. వీలైనంత ఎక్కువ జనాన్ని కలిసే వీలుగా ఈ రెండు కార్యక్రమాలు ప్యారలల్గా జరుగుతాయి. రెండు కార్యక్రమాల యొక్క ఆలోచన కూడా ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేయడమే.
ప్రజావాణి కార్యక్రమం అక్కడ మంత్రులు ఎవరు పోవడం లేదు, అధికారులు పోతున్నారు. అక్కడ హామీ ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మంత్రులు వస్తున్నారు, మంత్రులే ఆ సమస్యలను స్వీకరిస్తున్నారు కాబట్టి ఇక్కడ సమస్యల పరిష్కారం అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంది, ఇక్కడికి వస్తున్నారు. అంటే అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమం నిర్వీర్యం అయ్యే అవకాశం లేదంటారా?
లేదు, పుంపాంటికి లేదు. ఎందుకంటే అక్కడ కూడా చిన్నారెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ నాయకులు, కేబినెట్ మంత్రికి సమాన హోదా ఇచ్చి మంత్రులు చాలా కార్యక్రమాల్లో తలమునకలై ఉంటారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ఈ బాధ్యతను అప్పచెప్పి వారికి ఇంకే బాధ్యత లేదు. ఈ బాధ్యతలోనే నిమగ్నమై నిరంతరం ఆ పనిలో ఉండాల్సిందిగా వారిని కోరడం జరిగింది. చిన్నారెడ్డి గారు ఆ కార్యక్రమం ఉన్నారు. అక్కడ వస్తున్న అర్జీలు అక్కడికక్కడ పరిష్కారం అవుతున్నాయి, కొన్ని ప్రభుత్వానికి పోతా ఉన్నాయి.
హైడ్రా విషయం తీసుకుంటే కూడా మూసీ ప్రక్షాళన పేరుతో మీరు చేపడుతున్న కార్యక్రమాలపైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేస్తున్నారు. అక్కడ నిర్వాసితులు కూడా అక్కడి నుంచి ఖాళీ చేసేదానికి కూడా చాలా మంది వెనుకం చేస్తున్నారు, మేము చేయమంటున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుంది? పార్టీ పరంగా మీరు ఏ విధంగా ముందుకెళ్తారు?
మూసీ నది నది యొక్క చరిత్ర అందరూ తెలుసు. నిజాం కాలం నాడు ఈ మూసీ నది వల్ల మనకు జరిగిన లాభాలు కూడా తెలుసు. మూసీ ప్రక్షాళన వల్ల హైదరాబాద్ నగరం ఇంకా నాలుగింతలు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అన్ని అంగులతో ముందుకు పోయే అవకాశం ఉంది. మూసీలో ప్రభుత్వ స్థలంలో స్థలాలు ఏర్పరచుకున్న వ్యక్తులకి అక్కడ తీసేసి మిగతా చోట ప్రత్యామ్నాయ స్థలాన్ని ఇవ్వడానికి ప్రభుత్వ సిద్ధం.
నిర్మాణాలు చేసేటప్పుడు వరకునే ఉన్నారు. నిర్మాణాలు చేసిన తర్వాత మీకు మీరు అన్ని అనుమతులు ఇచ్చారు, రిజిస్ట్రేషన్ చేశారు, అన్ని చేశారు. ఇప్పుడు ఎందుకు మీరు వాళ్ళు ఖాళీ చేపిస్తున్నారు? వాళ్ళు ఖాళీ చేసే వాళ్ళంతా కూడా గట్టిగా క్వశ్చన్ చేస్తున్నారు, మీరు కట్టుకునేటప్పుడు ఎందుకు అభ్యంతరాలు చేయలేదు, ఇప్పుడు ఎందుకు అభ్యంతరం చేస్తున్నారు, ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ఖాళీ చేపిస్తున్నారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎందుకైనా తీసుకొచ్చింది అంటున్నారు. దీని మీద ఏమంటారు?
మూసీ నది విషయంలో ఒక్కొక్క ముఖ్యమంత్రి ఒక్కొక్క ఆలోచనతో పోతాడు. పదేళ్లుగా యథేచ్ఛగా నిర్మాణాలు జరిగాయి. గతంలో మా ప్రభుత్వం జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు. కానీ ముఖ్యమంత్రి గారు ఒక బృహత్తర ప్రణాళికతో ముందుకు పోవాలనుకుంటా ఉన్నారు. ఈ మూసీ నది విషయంలో మూసీ ఒకవేళ సుందరీకరణ జరిగితే హైదరాబాద్ నగరం అనేది యావత్ ప్రపంచం యొక్క ప్రజల దృష్టిని ఆకర్షించే అవకాశం ఉన్నది. దాన్ని అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మూసీ నది ప్రవాహక ప్రాంతంలో ఆక్రమణలు చేసుకున్నటువంటి వ్యక్తులు ఎప్పుడు తొలగిస్తా ఉన్నారో వారికి పునరావాస వేరే స్థలాలు ఇవ్వబడతాయి. ఎందుకు దీంట్లో మీకు నొప్పి, ప్రతిపక్షాలకు ఎందుకు నొప్పి అని అడుగుతా ఉన్నాం.
మీ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి పైన ఈడీ దాడులు చేస్తుంది, దీన్ని ఎట్లా చూస్తారు సార్?
రాజకీయ కక్షపూరిత చర్యల్లో భాగం ఇది. నేను ఒకటి స్పష్టం చేయదలుచుకున్న ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో రెండు వేల పద్నాలుగు తర్వాత మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈడీ దాడులు, సిబిఐ కేసుల్లో దాదాపు తొంభై ఆరు శాతం తొంభై ఆరు పాయింట్ నాలుగు శాతం కేసులు ప్రతిపక్షాల మీద జరిగినాయి. కేవలం మూడున్నర శాతం మాత్రమే బీజేపీ మిత్రపక్షాల మీద జరిగినటువంటి కేసులు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఈడీని సిబిఐని ఏ విధంగా రాజకీయ అవసరాల కోసం వాడుకుంటా ఉంది బీజేపీ అనేది. ఇవాళ పొంగులేటి మీద జరుగుతున్న దాడులు కావచ్చు, గతంలో రకరకాల కాంగ్రెస్ నాయకులు జరిగిన దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా భయభ్రాంతులు చేసి రాజకీయ కక్ష తీర్చుకోవడం వల్ల వారు లొంగ తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ బీజేపీ నాయకులు అర్థం చేసుకోవాలా, రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు దీనికి భయపడేది లేదు. దాన్ని చట్టపరంగా ఫేస్ చేస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గాంధీ భవన్ లో నిర్వహిస్తున్న మంత్రులతో ప్రజల ముఖాముఖి కార్యక్రమము కొనసా విజయవంతంగా కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. అదేవిధంగా ఈడీ దాడులను కూడా ఆయన తీవ్రంగా ఖండించారు. రాజకీయ కక్షతో చేస్తున్నవి అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. ఈ దాడులను తాము సమర్థవంతంగా, న్యాయపరంగా, చట్టపరంగా ఎదుర్కొని ముందుకు పోతాం కాబట్టి మేము ఎవరికీ భయపడేది లేదని చెప్పి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్ తో తిరుపాల్ రెడ్డి, ETV న్యూస్, హైదరాబాద్.